అందరికీ నమస్తేనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా అనల్లా? నేనైతే మంచిగున్నా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఇక ముందుగాల మీరు హెడ్లైన్ చూడండి, నేను మొదగాల వార్త తయారు పెట్టుకుంటా. మళ్ళోసారి తెలంగాణ అధికారిక చిహ్నం మారుస్తున్న సర్కారు, kcr ఆనవాళ్ళు లేకుండా చేయాలననే సీఎం నజరు. కాశీల మకామేసిన కమలయ్యలు, తెలంగాణకు తెగ చేసినాం, వారణాసిని ఉద్ధరిస్తామని ఉద్దర వాగ్దానాలు. కుళ్ళిపోయిన మాంసం, పాసిపోయిన పదార్థాల ఫుడ్డు, రెస్టారెంట్లు హోటళ్లలో తింటే ఎక్కక తప్పది బెడ్డు. చెప్తానే ఉన్నాం కదా, kcr ఆనవాళ్ళు లేకుండా చేసేదందుకు ఈ సర్కారు చాలా దండ్లాడుతుంది అని. మరి ఇప్పటికే అన్ని సంస్థలలో పేర్లు మారుస్తుర్రు, రాష్ట్రం పేరు మార్చిండ్రు, ఇప్పుడు అధికారిక చిహ్నాన్ని కూడా మార్చే ఇగురం చేస్తుండు ముఖ్యమంత్రి సారు. ఆ కమలయ్యలు ఊర్ల పేర్లు మారుస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్ర పేర్లు, సంస్థల పేర్లు, లోగోల గుర్తులు మారుస్తుండ్రు. బతుకులు మారుస్తామని అధికారంలోకి వచ్చి పాటలు బొమ్మలు మార్చే పెద్ద పనిని ముంగటేసుకుండ్రు. మరి టీఎస్ అని పేరుంటే రాష్ట్రానికి తలసరి ఆదాయం దండిగా పడిపోయినట్టున్నది. kcr పెట్టిన అధికారిక చిహ్నం ఉంటే తెలంగాణకు వచ్చే పెట్టుబడులు మొత్తానికి రాకుండా పోతున్నట్టున్నాయి. kcr సార్ ఓకే చేసిన అధికారిక గీతం ఉన్నందుకు కొలువులు ఇచ్చేటందుకు అడ్డంగా ఉన్నట్టున్నాయి. kcr పెట్టిన పేర్లు, కట్టిన బంగ్లాలుంటే రుణమాఫీ చేసేందుకు, రైతు భరోసా ఇచ్చేటందుకు చాలా తక్లీఫ్ అవుతున్నట్టున్నది. అందుకేనేమో ఇన్నిటిని మార్చి తెలంగాణ ఆలత్ మార్చే పనిలుండు సీఎం సారు. ఇప్పటికే ఆర్టీసీ లోగోను మళ్ళా మారుస్తుండ్రు, రాష్ట్రం పేరును టీఎస్ నుంచి టీజీగా మార్చి పడేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ అధికారిక చిహ్నాన్ని కూడా మార్చే పనిలో పడ్డది సర్కారు. ఇక ఇవాళ చిత్రకారుడు రుద్రరాజేశంతో తెలంగాణ అధికారిక కొత్త చిహ్నం కొత్తది తయారు చేయాలని ఆర్డర్ వేసిండు. మరి kcr ఆనవాళ్ళను దుడిపేయాలనే ఈ సర్కారు కుట్రలు ఫలిస్తాయా? kcr గుర్తులు జరిపేయాలనంటే వెయ్యేండ్లైనా ఈ సర్కారుల తరం కాదు. కొత్త పెట్టుబడులు తెచ్చింది లేదు, రాష్ట్రానికి నిధులు పట్టుకొచ్చింది లేదు, నాలుగు కొలువులు ఇచ్చింది లేదు, రాష్ట్రాన్ని అభివృద్ధిలో పెట్టింది లేదు, హామీలు నెరవేర్చింది లేదు. కానీ ఇటువంటి ఉద్దర పనులు అయితే మస్తు ముందున్నది సర్కార్ అని అంటుండ్రు తెలంగాణ మేధావులు. తెలంగాణలో ఓట్ల సమరం ఒడిచిపోయింది. ఇక తెలంగాణ కమలనాథులంతా కాశీకి పయనమైండ్రు. అగో చూద్దామని టూరేసిండ్రు అనుకునేరు, కాదు ఆడ ఇంకా ఓట్లు అయిపోలే కదా, మోడీ సార్ ఆడికెంచే పోటీ చేస్తుండాయే. అగో ఆయనకు మద్దతుగా ప్రచారం చేద్దామని కమలనాథులంతా కాశీలో మకాం పెట్టిండ్రు. కాశీకి పోయి స్వామి భక్తిని దాటుకుంటున్నారు తెలంగాణ కమలనాథులు. మోడీ సార్కే కాశీవాసులు పట్టం కట్టాలనని కాశీ గల్లీల ప్రచారం చేస్తుండ్రు. ఈటెల రాజేంద్రం సారు, బండి సంజయ్ అన్న, లక్ష్మణ్ సార్ అందరు ఇప్పటికే కాశీకి చేరుకుండ్రు. అగో మరి బండన్ని ఎట్లా ప్రచారం చేస్తాడు అన్న, హిందీ అంతంత మాత్రమే కదా అంటే మోడీ అచ్చా మోడీకి ఓటు కరో అని రెండే ముక్కలు వస్తే చాలు కదా, గవ్వే చెప్తుండొచ్చు అని కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు ఎడ్డిస్తుండ్రు. కాశీకి మోడీ మస్తు చేసిండు, కాశీ ఆలత్ మార్చిండని చెప్పుకుంటా ప్రచారాలు చేస్తుండ్రు.
ఇక లక్ష్మణ్ సార్ అయితే అందరికంటే 2 అడుగులు ముంగటేసిండు. ఈడ చేసినట్టే ఆడ చాయ్ సమోసాలు చేసుకుంటా ఓటర్లను మత్పరిస్తుండు. మరి మేమైతే తెలంగాణలో మస్తు డెవలప్ చేసినాం, అట్లనే ఈడ మోడీ సారు కూడా మస్తు చేసిండని చెప్పుకుంటా ఓట్లు అడిగిండ్రు. ఓ లక్ష్మణ్ సారు, కాశీ జనాలు నిజమే అనుకోగలరా మీరు అట్లా చెప్తే అని సురుకులంటిస్తుర్రు ఇలా ప్రచారం చూసిన తెలంగాణ నెటిజన్లు. అందరికి ఇంట్లో వండుకున్న తిండి అంటే చేదు, అదే హోటళ్ళకు పోయి తింటే మస్తు ముద్దనిపిస్తుంది. మరి ఆ హోటళ్ళ సింగారం ఎట్లుంటుంది అంటే పాసిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన మాంసము, డేట్ అయిపోయిన పదార్థాలతో వండిందేమో కమ్మగా అనిపిస్తుంది. మంచిగా ఇంట్లో తాజాగా వండుక తిన్నది గంత టేస్ట్ ఎందుకు వస్తుంది? మరి లేకుంటేందొల్లా ఏ హోటల్లో చూడు కుళ్ళిన మాంసమే, కల్తీ పదార్థాలే. జనాల పైసలు తీసుకొని పానాలు ఖరాబ్ అయ్యేటట్టు వండి పెడుతున్న ఈ హోటళ్ళకు అపరిచితుడు సినిమాల లెక్క కుంభీపాకం శిక్షనే కరెక్ట్ అనిపిస్తుంది. షీషీ, ఇంట్లో ఎవరైనా ఎన్ని ఎంచుక తింటారు, జర్ర ఉప్పు ఎక్కువైనా బాధనే. పొద్దుగాల అండింది పగటికి తినమంటే కొంపలు మునిగినట్టు చేస్తారు. గదే హోటళ్ళకు పోతే వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిపోయిన మాంసాన్ని ఉడుకు నూనెల గోలిచ్చిచ్చినా సూపర్ అని లొట్టలేసుకుంటా తింటున్నారు జనం. ఇగో ఖమ్మం హోటళ్ళ పరిస్థితి చూడుండ్రి. హైదరాబాద్లో చేసినట్టే ఖమ్మంలో కూడా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు మూడొచ్చి హోటళ్ళ మీద చెకింగ్లకు పోయిండ్రు. ఇక ఓ హోటల్లో కుళ్ళిపోయిన చికెన్ కబాబులు, డేట్ అయిపోయిన పదార్థాలు అన్నీ చూసి ఓకారిచ్చుకున్నారు. గివిటిని జనాలకు తినబెడుతున్నారా, మీ ఆపచ్చన కగ్గిదలగా అని తిట్టి ఇగో ఆ మురిగిపోయిన చికెన్ను తెచ్చి ఇట్లా మోరీల పడేసింది ఫుడ్ ఇన్స్పెక్టర్ మేడం. గిసొంటి చూసి కూడా ఇంకా హోటళ్ళలో తినబుద్ధి అవుతుందా మీకు? ఇప్పటికే హైదరాబాద్లో పేరు పోయిన ప్రతి ఒక్క హోటళ్ళ భాగోతమంతా బయటపడ్డది. అన్ని హోటళ్ళల్లో గదే వ్యవహారాలు నడిపిస్తుండ్రు. నాన్ వెజ్జే కాదు, వెజ్ హోటళ్ళ గదే కథ ఉన్నది. మరి ఇట్లా పైసలు కరెక్టే తీసుకొని ఇట్లా పాడైపోయిన ఫుడ్ పెడుతున్న హోటళ్ళకు ఏం మంచి అవుతుంది? పైసలు ఆపచ్చనల వాడి ప్రాణాలంటే లెక్కలేకుండా పోతుంది. అందుకే హోటళ్ళల్లో తిండి తగ్గిస్తే మనకే మంచిది. మామిడికాయ తొక్కు పెడితే ఊరేతందుకు తక్కువ తక్కువ 4-5 రోజులన్న టైం పడుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్కామ్లు చేసేటందుకు 4-5 గంటలు కూడా పట్టదని దెప్పి పొడుస్తున్నారు బీజేపీ వాళ్ళు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరి పేరు మీద ఒక్కో ట్యాక్స్ నడుస్తున్నదని తూర్పార పడుతున్నారు. బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దోస్తాన భలే ఉన్నది, నువ్వు తిట్టినట్టు చేయి నేను కొట్టినట్టు చేస్తా అన్నట్టు రెండు పార్టీలు భలే డ్రామాలు ఆడుతున్నాయని మాట్లాడుకుంటున్నారు పొలిటికల్ నిపుణులు. అధికార పార్టీలను ఏమనకపోతే తేడాలు వస్తాయని మీదికి చూడ తిట్టినట్టు చేస్తున్నారు, కానీ లోపట మాత్రం లోపాయికారి ఒప్పందం నడుస్తుందని అంటున్నారు. అయితే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు you tax పేరు మీద సపరేట్ ట్యాక్స్ వసూలు చేస్తుండని అంటున్నాడు BJP LP leader Maheshwar Reddy sir. Civil supply శాఖల వందల కోట్ల అవినీతి చేస్తుండు ఉత్తమ్ సార్ అని గరమైండు.
మేము అడిగిన క్వశ్చన్లను దాటేసి దాక్కుండు గాని ధైర్యంగా జవాబులు చెప్పలేకపోయిండు. అవినీతి చేసిండు కాబట్టి అంత బుగులు పడుతుండని సొట్లు పెట్టిండు. అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా బీజేపీ వాళ్ళకి ఏడా పని లేకనే మా మీద బురద తల్లుతుర్రని అంటున్నాడు. ఇక నిప్పులేందే పొగరాదన్నట్టు వచ్చి 6 నెలలన్న కాలేదు, అప్పుడే ఒక్క శాఖలనే 1100 కోట్ల అవినీతి అంటే మరి కడమ శాఖల్లో కలిపితే ఇంకేదైతుందో అని లెక్కలేసుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళ ఏలుబడి గురించి ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు. అధికారంలో ఉన్నాం, మనం చేసిందే రైటు, మనల్ని ఎవ్వడేమంటాడు అన్న కావురం ఏందో గాని కన్ను మిన్ను కానకుట్ట పోతుర్రు కాంగ్రెస్ వాళ్ళు. అంగిలాగు సిద్ధాంతం మాటలు చెప్పి మత్పరిచేటోళ్ళు కూడా ఇవాళ ఓట్లల్లా కోట్లు వంచేటన్ని పైసలు ఏడికేలచ్చినాయో తెలుస్తలేదు. పట్టభద్రులకు పైసలు వంచుడైందని అడిగిన పాపానికి ఇక ఇట్లా దాడులకు తెగబడుతున్నారు అధికార పార్టోళ్ళు. రాష్ట్రంలో అధికార పార్టీల గుండాయిజం రోజుకింత పేటరేగిపోతున్నట్టే అనిపిస్తుంది జరుగుతున్న దారుణాలు చూస్తుంటే. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓటర్లకు పైసలు వంచుతుండని వీడియో తీస్తుంటే కెమెరాలు ఫోన్లు వలగొట్టి ఇష్టం ఉన్నట్టు దాడి చేసిండ్రు కాంగ్రెస్ కార్యకర్తలు. ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ మీద ఇష్టమున్నట్టు దాడులకు తెగబడ్డారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రంలోని డోకూరు ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ నేతలు గ్రాడ్యుయేట్ ఓటర్లకు డబ్బులు వంచుతుంటే అశోక్ పట్టుకున్నాడు. ఇక దాంతో కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వెవర్రా అనుకుంటా మస్తు కొట్టిండ్రు. వీడియోలు తీస్తున్న వీడియోల మీద దాడి చేసిండ్రు. నా మీద కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిని అనుసరులు అటాక్ చేసిండ్రని ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ అన్న నార్కట్ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించిండు.
కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి ఫంక్షన్ హాల్ డోకూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విశేషాయుతంగా పిడిగుద్దులు గుద్దుతూ, వెనకకెళ్ళి గుద్దుతూ, తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు. మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు. మొత్తం లోపల ఇంజూరీ కావడం జరిగింది. అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు. ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ, ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సారు పైన దాడి చేశారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు. పక్కనే.
అటు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు కాడ కూడా నిస్సిగ్గుగా పైసలు వంచి ఓటర్లను కొంటురు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఇంత దౌర్జన్యం చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళ మీదనైతే కేసులు లేవు, ఉల్టా బాధితుల మీదనే కేసులు పెడుతుర్రని అంటున్నారు. ఇగో ఇవ్వాల సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు గిసంటి వార్తలు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV. శనార్థి.